Offer offer R B pain relief roll on ఒకటి కొంటే నూట యాభై, రెండు కొంటే ఒకటి ఉచితం. తలనొప్పి, వెన్నునొప్పి, మోకాల నొప్పి, కడుపుబ్బరం మరియు దోమల మందు పైపూతగా మరెన్నో సమస్యలకు ఒకే మార్గం R B pain relief oil.
T D P అధినేత చంద్రబాబుపై మంత్రి అంబటి రాంబాబు విమర్శలు చేశారు. రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన ఏ వాగ్దానాన్ని బాబు అమలు చేయలేదన్నారు. ఇక సీఎం జగన్ ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని అమలు చేశారన్నారు. ఇదే ఇద్దరికీ ఉన్న వ్యత్యాసమన్నారు. ఎన్నికల మేనిఫెస్టోని చూసి బాబు సిగ్గుపడి దాన్ని తన వెబ్సైట్ నుంచి తీసేశారంటూ విమర్శించారు. మేనిఫెస్టోని మాయం చేసే తత్వం చంద్రబాబుదని, మేనిఫెస్టోని అమలు చేసి దాన్ని ఇంటింటికి తీసుకువెళ్లే ఇచ్చే తత్వం జగన్ది అని అన్నారు అంబటి.
గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేసేటటువంటి అవకాశం ప్రజలు ఇచ్చారు. ఆయన ఇచ్చినటువంటి ఏ వాగ్దానాన్ని అమలు చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని అమలు చేశారు. ఇది వ్యత్యాసం అని మనం చేస్తున్నా. ఎంత చిత్రం అంటే, మేము మేనిఫెస్టో వేశాం, ఆ మేనిఫెస్టోని ప్రతి ఇంటికి తీసుకువెళ్ళి ఇస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ఇచ్చినటువంటి మేనిఫెస్టో అదృశ్యమైపోయింది, వెబ్సైట్లో లేదు. అంటే దాన్ని చూసి సిగ్గుపడవలసినటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారికి వచ్చింది. అందువల్ల దాన్ని మాయం చేశారు. మేనిఫెస్టోలను మాయం చేసేటటువంటి తత్వం కలిగినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇచ్చినటువంటి మేనిఫెస్టోను అమలు చేసి ఇంటికి తీసుకువెళ్ళి ఇచ్చేటటువంటి తత్వం కలిగినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రాష్ట్ర